ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. చిట్యాల గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం నందు అత్యంత మహావైభవంగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. జూలై నెల ఒకటో శనివారం సందర్భంగా అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ, భక్తులంతా కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. పెనుగంచిప్రోలు గ్రామ వాస్తవ్యులు తమ్మవరపు నరసింహారావు గారు, రోహిణి గారి దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు కాటబత్తిని నాగమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం చిట్యాల గ్రామ వాస్తవ్యులు దేవరపల్లి గాంధీరెడ్డి గారు, మహాలక్ష్మి గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ల వెంకటేశ్వర రెడ్డి గారు, లక్ష్మీ తులసమ్మ గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు మారంరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, లక్ష్మీ సుజాత గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు డాక్టర్ సామినేని నరసింహారావు గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కోనపరెడ్డి సత్యనారాయణరావు గారు, లక్ష్మీ అపర్ణ గారు దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వల్లభి రమేష్ బాబు గారు, అన్నపూర్ణ గారి దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు మాధవరావు గారు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు చౌడవరపు పుండరీ ప్రసాద్ గారు, స్వాతి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు తోరేటి తిరుపతిరావు గారు, రమ్య గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు ఆకుల భద్రయ్య గారు, వీరమ్మ గారి దంపతులు, విజయవాడ పట్టణ వాస్తవ్యులు బొంత వెంకటరెడ్డి గారు, వెంకట హారిక గారి దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు పారేపల్లి వైకుంఠరావు గారి యొక్క జ్ఞాపకార్థం వల్లభి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు ఎగినాటి వెంకటనారాయణ అన్నపూర్ణమ్మ గారుల యొక్క జ్ఞాపకార్థం గ్రంథసిరి గ్రామ వాస్తవ్యులు గండ్ర వెంకటరెడ్డి గారు, చుక్కమ్మ గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు గంధం దుర్గా కిషోర్ గారు, లక్ష్మీ శైలజ గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు తంగెళ్ల వెంకటేశ్వరరాజు గారు, శిరీష గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు పల్లపోదు పావని గారు, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు దేవిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, అరుణ గారి దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు బాసాటి వెంకట సత్యనారాయణ గారు, జ్యోత్స్నా గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు లంకెల సత్యనారాయణ రెడ్డి గారు, భారతీ గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు పోలంపల్లి పార్థు వెంకట ఉమేష్ గారు, లింగాల గ్రామ వాస్తవ్యులు అన్నవరపు గోపాలస్వామి గారు, చంద్రకాంత గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు భూదాటి సత్యనారాయణ రెడ్డి గారు, వెంకట్రామ గారి దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు ఎలగందుల తిషితాశ్రీ గారు, ఖమ్మంపట్న వాస్తవ్యులు రెడ్డిమళ్ళ అవినాష్ రెడ్డి గారు, భీమవరం గ్రామ వాస్తవ్యులు పెనుగొండ నిశ్వంత్ రెడ్డి గారు, వీరందరూ కూడా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి జూలై నెల ఒకటవ శనివారం అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి భక్తులంతా కూడా స్వామివారి సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని ఇంకా ఎవరైనా సరే మరి మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా స్వామివారి యొక్క కార్యక్రమాలు చూసేటటువంటి భక్తులు బంధుమిత్రాదులంతా కూడా మరి పెద్దల యొక్క పేరు మీద కానీ, పెద్దల యొక్క జ్ఞాపకార్థం కానీ, మీ యొక్క దంపతుల పేరు మీద కానీ మరి స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొనాలనుకునే భక్తులు స్వామివారికి ఒక వెయ్యి నూట పదహారులు సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం పదకొండు సంవత్సరాల పాటు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి వారు మరి దేవాలయానికి విచ్చేసి స్వామిని దర్శించుకొని అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క టెంపుల్ వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లా చిట్యాల గ్రామంలో వేంచేసినటువంటి శ్రీదేవి భూదేవి సమేతుడైనటువంటి కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద, హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర, పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.